Koo Koo TV.
Dharampur అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ కిషన్ తన భార్య అలాగే తన పిల్లలతో కలిసి నివసించేవాడు. అతను తన కుటుంబాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాడు. ఊరు హైవేకి దగ్గరగా ఉన్న కారణంగా అక్కడి వ్యాపారం చాలా బాగా నడుస్తూ ఉండేది. కిషన్ నిజానికి ఒక పేద రైతు. అతను పట్నం వెళ్లి దుకాణం పెట్టాలని కలలు కంటూ ఉండేవాడు. నేను మా అమ్మ చెప్పిన మాట వినుంటే బావుండేది. అప్పుడివాళ్ళింత కష్టపడుండేదాన్ని కాదు. నీతో ఇలా ఏడుస్తూ బతకాల్సిన అవసరం ఉండేది కాదు.
నువ్వు ప్రతిరోజు నన్ను నానా మాటలు అంటున్నావు. మీ పుట్టింటికి వెళ్ళిపోవచ్చు కదా. నేను కనీసం ఇక్కడ భోజనం 2 పూట్ల పెడుతున్నాను కదా, అక్కడ నీకేముంటుంది?
చూడండి, మీరు నా గురించి కావాలంటే ఏమైనా అనండి, కాని మా పుట్టింటి వాళ్ల గురించి మాత్రం ఏమీ అనకండి.
సరే సరే అనను, కానీ నువ్వెందుకింత చిరాగ్గా ఉన్నావు?
పిల్లలు ఎన్నో రోజులుగా బర్గర్ పిజ్జా గురించి అడుగుతున్నారు. ఇంటి భోజనం వద్దని ఇప్పుడు వాళ్ళు మొండికేసు కూర్చున్నారు.
నీకైతే బాగా తెలుసు కదా, ఈసారి ఎక్కువగా వర్షాలు పడటం వల్ల మనకు చాలా నష్టం జరిగింది. అదే కాకుండా ధరలు కూడా బాగా పెరిగిపోయాయి. పొలం పనులు ఇప్పుడే స్టార్ట్ చేయలేము.
అది నేనర్థం చేసుకోగలను, కాని పిల్లలకెవరు నచ్చచెప్పగలరు? కిషన్ తన ఇద్దరు పిల్లలని స్కూల్ నుంచి ఇంటికి తీసుకొస్తాడు. పిల్లలు ఇంటికి రాగానే ప్రశ్నించడం మొదలు పెడతారు. నాన్నా, నా పిజ్జా ఎక్కడా? పిజ్జా లేదు, బర్గరూ లేదు. ఇక్కడసలు నాకేమీ కనిపించటం లేదు. అవును నాన్నా, మా క్లాస్మేట్స్ అందరూ కూడా టిఫిన్లో బర్గర్ ఇంకా పిజ్జా తీసుకొస్తున్నారు. కానీ మేము బెండకాయలు సొరకాయలు తింటున్నాము. మాకు చాలా అవమానంగా అనిపిస్తోంది.
మీరిద్దరూ కంగారు పడకండి, మన టైం కూడా మారుతుంది. కొన్ని రోజులు ఎదురు చూడండి.
కిషన్ ఇంకా పిల్లల మాటలు విని సాయా కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి. అప్పుడు సాయా కిషన్తో ఇలా అంటుంది, నేను కొన్ని రోజులు నా పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోతాను. మీరు పిల్లలకి ఏవైతే కొనివ్వలేకపోతున్నారో మా అన్నయ్య అవన్నీ కొనిస్తాడు. ఆ మాట చెప్పిన తర్వాత సాయా తన పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇక కిషన్ ఇంట్లో ఒంటరివాడు అయిపోతాడు.
నా భార్య పిల్లలు నాకు దూరం అయిపోయారు. భగవంతుడా, ఇప్పుడు నేను ఎలా బతకాలి? నేనేదొకటి చేయాల్సిందే.
కిషన్ ఏడవటం చూసి అక్కడే ఊర్లో ఉన్న చాలా పెద్ద సేటు రామ్ చరణ్ సేటు వస్తాడు. అతను కిషన్ని ఇలా అడుగుతాడు.
కిషన్, ఏంటి విషయం? ఎందుకు నువ్వు ఇలా ఏడుస్తున్నావు? అంత పెద్ద సమస్య ఏమొచ్చి పడిందని? అరే సేటు గారు, రండి, నన్ను ఏమని చెప్పమంటారు? భారీ వర్షాల వల్ల పంట నష్టపోయాను. భార్య పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక నాకు కుటుంబం అని చెప్పడానికి ఏమీ మిగల్లేదు. కుటుంబము తోడులేదు, తలరాత తోడులేదు. నాకు అర్థమైన దాన్ని బట్టి నువ్వు డబ్బుల గురించి ఇబ్బంది పడుతున్నావు. నీ ఆర్థిక పరిస్థితి ఏమాత్రమూ బాగలేదు. మీరు చాలా సరిగ్గా చెప్పారు. నేను పట్నం వెళ్ళి ఏదైనా వ్యాపారం చేసుకోవాలి. కానీ నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. ఒక పని చెయ్యి, నువ్వు నా దగ్గర డబ్బులు తీసుకో. నేను నీకు 2000 రూపాయలు ఇస్తాను. ఆ డబ్బులతో పట్నానికి వెళ్ళు. నీ దగ్గర డబ్బులున్నప్పుడు నువ్వు నాకు నా డబ్బులు తిరిగిచ్చేయి, సరేనా? చాలా చాలా సంతోషం. నా కోసం ఇలా ఎవ్వరూ ఇంతవరకు చేయనేలేదు. నేను సిద్ధంగా ఉన్నాను. నేను మీ డబ్బుల్ని వడ్డీతో సహా తిరిగిస్తాను.
కిషన్ సేటు దగ్గర డబ్బులు తీసుకుంటాడు. ఆ తర్వాత పట్నం వెళ్తాడు. ఇక పట్నంలో అటూ ఇటూ తిరిగిన తరువాత తనకి ఒక పిండి మరలో ఉద్యోగం లభిస్తుంది.
కిషన్, నీకు నేను నెలకి 8000 రూపాయలు ఇస్తాను. నువ్వు ఎంతో శ్రద్ధగా పిండి మరలో పనిచేయాల్సి ఉంటుంది. నాకు నీ గురించి ఎటువంటి ఫిర్యాదులు రాకూడదు. మీరు చెప్పినట్టు చేస్తాను. నేను కష్టపడి పనిచేస్తాను. నేను మీకు ఫిర్యాదు చేసే అవకాశమే రానివ్వను.
కిషన్ కొన్ని రోజులు ఆ పిండి మరలో పనిచేస్తాడు. ఒకరోజు లెక్కలు తారుమారు కావడం వల్ల తనకి ఆ పిండిమర యజమానితో గొడవవుతుంది.
నేను నిన్ను ఎంతో నిజాయితీపరుడు అనుకున్నాను, కానీ నువ్వు చాలా పెద్ద దొంగవి. నువ్వు ఇలా చేస్తావని నేను అసలు అనుకోనేలేదు. వెళ్ళిపోనాను దుకాణం నుంచి. ఈ బజార్లో నువ్వెక్కడా కనిపించడానికి వీల్లేదు. ఇక్కడ నీకు ఎవరు ఉద్యోగం కూడా ఇవ్వరు. నేను మీ దగ్గర ఎటువంటి దొంగతనమూ చేయలేదు. మీరు నా మీద ఇలా అబద్ధపు నిందలు వేయకండి. అన్నట్టు నేను కూడా మీ దగ్గర పని చేయాలనుకోవడం లేదు. నాకు 2 నెలల జీతం ఇవ్వాలి, అది ఇవ్వండి.
కిషన్ యజమాని దగ్గర డబ్బులు తీసుకుంటాడు. ఎదురుగా ఉన్న పిజ్జా దుకాణంలోకి వెళ్లి కూర్చుంటాడు. ఆ తర్వాత,
రండి రండి, వేడి వేడి పిజ్జా తినండి. నేను ఒక్కడనే ఎంత పని చేయాలి? నాకేం అర్థం కావడం లేదు. ఎవరైనా ఒకరు దొరికితే నా బాధ్యతలన్నీ వాళ్ళకు అప్పగిస్తాను.
అతని మాటలు విని కిషన్ వెంటనే అతని దగ్గరికి వెళ్తాడు. ఆ తర్వాత,
చూడండి, నేను మీ దుకాణంలో పనిచేయొచ్చా? నాకు కూడా పిజ్జా చేయడం నేర్పించండి. నేను ఎంగిలి ప్లేట్లు కడగటానికి కూడా సిద్ధంగానే ఉన్నాను. ఇతను నిస్సహాయుడు అనుకుంటా. ఇతని నిస్సహాయతను నేను అవకాశంగా తీసుకుంటా. తప్పకుండా నువ్వు నా దుకాణంలో పనిచేయొచ్చు. కానీ ఒక షరతు, నేను నీకు 2000 మాత్రమే జీతమిస్తాను. రోజంతా పనిచేయాలి. నేను ఒప్పుకుంటున్నాను, తప్పకుండా పనిచేస్తాను.
ఆ మాట చెప్పి కిషన్ ఆ దుకాణంలో పనిచేయటం మొదలు పెడతాడు. నెమ్మదిగా నెల రోజులు గడుస్తాయి. కిషన్ ఇప్పుడు పిజ్జా తయారు చేయడం పూర్తిగా నేర్చుకుంటాడు. కొంత డబ్బులను సేకరించి కిషన్ తన భార్య ఇంకా పిల్లల్ని కలవడానికి అత్తవారింటికి వెళ్తాడు. అక్కడ తను చూసేసరికి తన పిల్లలు చెప్పులు కుట్టడం, వాటిని పాలిష్ చేసే పనులు చేస్తూ ఉంటారు. తన భార్య సాయా అందరి ఇళ్లకు వెళ్లి పనిచేస్తూ ఉంటుంది. రండి సార్, షూస్ పాలిష్ చేయించుకోండి. కేవలం 10 రూపాయలు, ఎక్కువ కాదు, కేవలం 10 రూపాయలు. రండి సార్, రండి రండి. తన పిల్లల పరిస్థితిని చూసిన తర్వాత కిషన్ కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి. అతను వాళ్ల దగ్గరికి వెళ్లి వాళ్లతో ఇలా అంటాడు.
అసలు ఇదంతా ఏం జరుగుతోంది? మీకు ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇంతగా మీ అమ్మ ఎక్కడా?
తమ తండ్రి కిషన్ని చూసి పిల్లలిద్దరూ కూడా అతన్ని హత్తుకుంటారు. అతన్ని పట్టుకుని ఏడుస్తారు. కిషన్ని చూడగానే సాయా కూడా ఎంతో సంతోషిస్తుంది. కిషన్తో తను ఇలా అంటుంది, నన్ను క్షమించండి. నేను చేసిన చిన్న తప్పు కారణంగా చాలా పెద్ద సమస్య తయారయ్యింది. ఇక్కడికొచ్చినప్పట్నుంచి మా అన్నయ్య, వదిన నానా మాటలు అంటున్నారు. ఇక చాలా అయిపోయింది. పదండి, మన ఇంటికి వెళ్ళిపోదాం పదండి.
లేదు లేదు, నేను ఎక్కడికి వెళ్ళడం లేదు. నేను మీ అన్నయ్యని కలవాలి. అసలు అతను నా పిల్లలతో షూ పాలిష్ ఎలా చేయిస్తాడు?
కిషన్ సాయా వాళ్ల అన్నయ్య అంటే తన పెద్దబావగారిని కలవడానికి వెళ్తాడు. అతనితో కోపంగా ఇలా అంటాడు.
నీకు అసలు ఎంత ధైర్యం? నువ్వు నా భార్య పిల్లలతో ఇటువంటి పనులు చేపిస్తావా? నన్ను ఏమని చెప్పమంటావు? ప్రతిరోజు వీళ్ళకి నచ్చిన భోజనం పెట్టడానికి నా దగ్గరైతే అంత డబ్బు లేదు. నీకు అంత ఇదిగా ఉంటే వీళ్ళని ఎక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపో. నేను నా భార్య పిల్లల్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతున్నాను.
కిషన్ తన పిల్లలు తన భార్యతో పాటు తన ఊరికి తిరిగి వెళ్తాడు. తను చూసేసరికి రామ్ చరణ్ తన ఇంటిని, పొలాలను కబ్జా చేసుకుని ఉంటాడు.
అరే రా కిషన్ రా, నా వడ్డీ డబ్బులు నాకివ్వు, ఆ తర్వాత నీ ఇంటిని విడిపించుకో. <laughs> కానీ 2000 రూపాయలకి మీరు నా ఇంటిని పొలాన్ని ఎలా తీసుకుంటారు? 2000 కాదు, నేను నీకు పూర్తిగా 20,000 రూపాయలు ఇచ్చాను. ఇక ఇప్పుడు నువ్వు వడ్డీతో సహా నాకు పూర్తిగా 1,00,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. డబ్బులివ్వు, నీ పొలాన్నింటినీ విడిపించుకో.
రామ్ చరణ్ కిషన్ని తన ఇంట్లో నుంచి తరిమేస్తాడు. ఇక కిషన్ తన కుటుంబంతో పాటు రోడ్డు మీద పడతాడు. ఇక అప్పుడు కిషన్ తన భార్య సాయాతో ఇలా అంటాడు.
నువ్వేం కంగారు పడకొద్దు సాయా, నా దగ్గర ఒక ఉపాయం ఉంది, అదే మనం పాటిద్దాం.
నాకేం అర్థం కావడం లేదు. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను పట్నంలో ఉన్నప్పుడు నేను పిజ్జా తయారు చేసే పద్ధతిని నేర్చుకున్నాను. ఇక ఇప్పుడు అదే పనిని నేను ఈ ఊర్లో హైవే దగ్గర పెడతాను, పిజ్జాని అమ్ముతాను.
ఏంటి, నిజంగానా? మీరు నిజంగానే పిజ్జా దుకాణం పెడతారా? మీరు ఎలా చెప్తే అలా అండి. నేను ఎప్పట్నుంచో కోరుకుంటున్నాను అటువంటిదే జరగాలని. దుకాణంలో నేనుంటాను. నాకు దుకాణాన్ని ఎలా నడపాలో కూడా తెలుసు.
మరైతే ఇంకెందుకు ఆలస్యం, మనం వెంటనే మొదలు పెట్టేద్దాం.
కిషన్ ఇంకా సాయా హైవే మీద ఒక చిన్న పిజ్జా దుకాణాన్ని పెడతారు. ఇక దాని పేరు పిజ్జా ఎక్స్ప్రెస్ హైవే అని పెడతారు. చూస్తూ ఉండగానే దుకాణం మొదలవుతుంది. ఆ దుకాణానికి ఎంతోమంది జనం రావడం మొదలు పెడతారు.
చూసావా సాయా, నేను చెప్పాను కదా మనం తప్పకుండా విజయం సాధిస్తామని. మనం ఎంతో కష్టపడి శ్రద్ధగా పనిచేయాల్సి ఉంటుంది.
మీరు సరిగ్గా చెప్పారు. ఇప్పుడు పిల్లలు కూడా స్కూల్కి వెళ్తారు. మనం వాళ్లకి మంచి బట్టలు కూడా కొనివ్వచ్చు. ఒకవైపు కిషన్ ఇంట్లో సంతోషాలు నిండుతాయి. మరొకవైపు రామ్ చరణ్ కిషన్ విజయాన్ని చూసి కుళ్ళుకోవడం మొదలు పెడతాడు. రామ్ చరణ్ నిర్ణయించుకుంటాడు.
కిషన్ అంతా తలకిందులు చేశాడు. ఇక ఇప్పుడు అది నేను చూడలేకపోతున్నాను. రేపు నాకు అతను డబ్బులిచ్చి పొలాన్ని ఇంటిని తీసుకుని వెళ్ళిపోతాడు. అయ్యా, మీరెందుకు అనవసరంగా కంగారు పడుతున్నారు? మేము తన దుకాణాన్ని నాశనం చేయాలి అంతే కదా. ఇవాళ రాత్రికే మేము తన దుకాణాన్ని నాశనం చేసేస్తాం.
ఇలా చూడండి, మీ దగ్గర తినడానికి ఏమైనా ఉందా? నేను చాలా రోజులుగా ఆకలితో ఉన్నాను. రండమ్మా, మీరు దుకాణం లోపలికి రండి, పిజ్జా తినండి.
సాయా తన చేతులతోనే ఒక పిజ్జాని ఆ అందమైన ఆవిడికి వడ్డిస్తుంది. భలే, ఇది చాలా రుచికరమైన పిజ్జాలా ఉంది. కాని నా దగ్గర మీకివ్వడానికి డబ్బులు లేవు.
నా భార్య మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించింది. మీరిప్పుడు మా కుటుంబ సభ్యులనుకోండి. డబ్బుల గురించి ఆలోచించకండి. కడుపు నిండా తినండి.
ఎప్పుడైతే కిషన్ ఆ మాట అన్నాడో ఆ ఆడమనిషి ఒక అప్సరసగా మారిపోతుంది. ఆమె వాళ్లతో ఇలా అంటుంది, ఎప్పుడూ సంతోషంగా ఉండండి కిషన్, సాయా. నేను ఒక మాయావి అప్సరసని. మీరు చూపించిన ప్రేమ, నిజాయితీ నా మనసుని దోచుకుంది. ఇక మీదట మీరు ఏ పిజ్జాని తయారు చేసినా అది విశాలమైన పిజ్జాగా మారిపోతుంది. ఒక పిజ్జా తినగానే అందరికీ కడుపు నిండిపోతుంది. మీ దుకాణానికి ఇక ఎవ్వరూ హాని కలిగించలేరు. ఎప్పుడూ సంతోషంగా ఉండండి. ఆ మాట చెప్పి అప్సరస అక్కడ్నుంచి మాయమైపోతుంది. కిషన్ ఇంకా సాయా ఆ అప్సరస ఆశీర్వాదంతో చాలా సంతోషంగా ఉంటారు. రాత్రి రామ్ చరణ్ తన గూండాలను తీసుకుని తన దుకాణం దగ్గరికి చేరుకుంటాడు.
వెళ్ళండి, అతని దుకాణాన్ని హైవే దగ్గర నుంచి తొలగించండి. మీరేమీ కంగారు పడకండి.
ఎప్పుడైతే గూండాలు పిజ్జా ఎక్స్ప్రెస్ దుకాణం దగ్గరికి వెళ్తారో అప్పుడు ఎదురుగా ఒక చెట్టు కొమ్మ ఎంతో వేగంగా వాళ్లవైపే వస్తుంది. వాళ్లని దానితో పాటు చెట్టు మీదకు తీసుకువెళ్ళిపోతుంది.
కాపాడండి, మమ్మల్ని కాపాడండి, ఇక్కడి నుంచి మమ్మల్ని కిందకు దించండి, కాపాడండి.
వాళ్ల మాటలు విని అక్కడికి కిషన్ కుటుంబం వస్తుంది. వాళ్ళు ఇలా అంటారు, భలే ఉంది, భలే భలే రామ్ చరణ్ బాబాయ్, మీరు కోతిలా ఉన్నారు. అవునవును, చేసిన వాళ్ళకి చేసినంత.
నన్ను క్షమించు కిషన్, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నేను ఇక మీదట నిన్ను నీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టను. సాయా వాళ్ళ అన్నయ్యకు కూడా నేనే డబ్బులిచ్చాను. నీ భార్యా పిల్లల్ని సంతోషంగా ఉండనివ్వకూడదు అని. కేవలం నీ కారణంగానే నా కుటుంబం ఎంతో కష్టాన్ని అనుభవించింది. అది నువ్వు కొంచెమైనా ఊహించావా? వెళ్ళు, నువ్విక ఎలానే బాధపడు.
కిషన్ ఇంకా సాయా అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. రామ్ చరణ్ తన తప్పుని తెలుసుకుంటాడు. ఆ చెట్టు వాళ్ళని కిందకి దించుతుంది. అప్పటినుంచి కిషన్ తన పిజ్జా ఎక్స్ప్రెస్ హైవేని చాలా చక్కగా నడుపుతాడు. ఎంతో సంతోషంగా జీవిస్తాడు.
Koo Koo TV.